అస్మద్గురుభ్యో నమః. శ్రీ మలయాళ సద్గురు గ్రంథావళిలోని ఈశ్వర కృప అనే అంశంలో మనము నియతి అంటే అనుష్ఠాన పరులు లేదా అనుష్ఠాన పరులు లేకపోతే సదాచార నియమ నిబంధనలు కలిగిన వారి యొక్క ప్రవర్తనలు ఎలా ఉంటుంది అనే విషయము మనము ముఖారవిందము ద్వారా తెలుసుకోవచ్చు. వారు త్రికరణ శుద్ధులుగా ఉన్నప్పుడు వారిలో కలిగే సత్ప్రవర్తనే మనకు సూచిక అని చెప్పారు కదా. ఇప్పుడు మరి యొక్క మనసును జయించే ఉపదేశం చెప్తున్నారు. ఈ మనసు ఇట్లా అభ్యాసం చేసిన వారికి కూడా మనశ్శాంతి, ప్రసన్నత, సౌఖ్యం కలుగుటలో సందేహం లేదు. అదేమంటే మాటలను అణచి మౌనముగా ఉండి సంజ్ఞలచే సమస్త కార్యములు నిర్వహించేలాగున అభ్యసించుకొనుటయే. అంటే మనము ఎక్కువ మాట్లాడకుండా మనం ఏం చెప్పదలుచుకున్నామో వాటిని స సైగల ద్వారా చెప్పి అన్ని పనులు చక్కబెట్టుకునడం వల్ల కూడా మనము మనస్సును జయించిన వారు అవుతాము అని చెప్తున్నారు. కానీ ఇది మౌనవ్రతమని తలంచతక్కర్లేదు. అత్యవసరమునకు మాత్రమే అర్థవంతముగాను సూక్ష్మముగాను మాట్లాడవచ్చును. కానీ సంజ్ఞ వలన నిర్వహింప సాధ్యం కానప్పుడు మాత్రమే చిన్నగను సారవంతముగాను మాట్లాడవలెను. దీనివల్ల కూడా వెలుతురు దగ్గరకు చీకటి చేరినట్లు తమో గుణము కానీ ప్రకృతి వల్ల కలిగిన వికారము కానీ మనుజుని వద్దకు చేరవు. అంతేకాక ఇట్టి అనుష్ఠానం వల్ల బుద్ధి బలము అధికరించును, విజ్ఞానము విపులముగా వృద్ధి చెందును. సన్న సన్నని దారములను చేర్చి గొప్ప మోకు చేసిన అది ఎంతయో బలముగా ఉండునట్లు నానా ప్రకారములుగా పోవుచున్నడి మనస్సును నిశ్చలత్వం పొందనప్పుడు ఏకాగ్రమగునప్పుడు కలిగడి శక్తియు మహత్తరమైనదగును. నిశ్చలత్వము పొందునప్పుడు ఏకాగ్రమగునప్పుడు కలిగడు శక్తి కూడా మహత్తరమైనదగును. పెద్ద మోకుచే ఎంత గొప్ప జంతువునైనను ఎలాగ కట్టివేయవచ్చునో అలాగను ఎట్టి మనశ్చాంచల్యమునైనను దానినే దానిచే అణచవచ్చును, వృత్తులను నిగ్రహించవచ్చును. ఇది ఒక గొప్ప అభ్యాసమగును. కొంతకాలము సేవించిన మీరే దాని వలన కలిగిన మహిమను తెలుసుకోవచ్చును. ఇంద్రియగ్రామ సంగ్రామ సేతునా భవసాగరః తీర్యతే నేతరేణేహ కేవచిన్నామ కర్మణ. ఇంద్రియ జయము అనేడు సేతువు చే సంసారమును దాటవచ్చును. ఇంతకు సులభమైన మార్గము ప్రపంచంలో మరి ఒకటి లేదు. ఇట్టి భవసాగర ఉత్తరణము మరి ఏ కర్మచేతను కలుగునది కాదు. ఇంద్రియములను వశంలో పెట్టుకోవాలి. ఇంద్రియాన్ని నిగ్రహం కలిగితే మనము ఈ నేతిలో నేతి నేతిలో ఒకటి ఏం చెప్పినారు, ముఖారవిందము ప్రసన్నంగా ఉంచుకోవడం అన్నారు. రెండవది మౌనంగా ఉండడము, అంటే అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడి మిగిలిన సమయంలో మరి అంటే మాట్లాడితే కానీ జరగదు అనుకున్నప్పుడు నోరు తెరిచి మాట్లాడాలి. మిగిలిన సమయంలో సంజ్ఞలు అంటే సైగల ద్వారా మనము ఈ లోకంలో చ పనులన్నీ కూడా చక్కబెట్టుకోవచ్చు అనే విషయాన్ని చెప్పడము ఈ ఇందులో ఈ స ఈ విషయ విశేష అంశము. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నేతికి సంబంధించినవి. హరి ఓం తత్సత్.